ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ పద్దెనిమిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. వ్యాఖ్యాన అంశం సువార్తలలో ఆయన. వ్యాఖ్యాన అంశం సువార్తలలో ఆయన. ప్రపంచం నలుదిక్కులకు క్రైస్తవ్యం విస్తరించడంలో పరిశుద్ధ గ్రంథంలోని నాలుగు సువార్తల పాత్ర అమోఘం. నాలుగు సువార్తలు ఎందుకు? సువార్త ఒకటే కదా. క్రీస్తుని గురించి దేవుడు లోకానికి అనుగ్రహించిన వార్తే కదా. సువార్తలు నాలుగు కావు, ఒకటే. క్రీస్తు గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు, అందరిలో అతిశ్రేష్ఠుడు, సర్వాధికారి అయిన దేవుడు, మహాదేవుడు. కనుక ఆయనను గూర్చి ఒక్కడే వ్రాస్తే చాలదు. ఒక పట్టణాన్ని గూర్చి తెలుసుకోవాలంటే దాన్ని నాలుగు వైపులా సంచరించి, శోధించి, పరిశోధించి ఎలా తెలుసుకుంటారో పరిశోధకులు, ఆ విధంగా నలుగురు భక్తుల చేత, ఆత్మచేత ప్రేరేపించబడిన భక్తుల చేత విరచితమైనవి నాలుగు సువార్తలు. శేషపద్యంలో నాలుగు సువార్తల వివరణ చూద్దాం. రారాజుగా యేసు రాజన్యగాథను మత్తయి శుభవార్త మహిని చాటే. దాసుండుగా పరవాసుండు శ్రీయేసు మార్కు సువార్తలో మారుమ్రోగే. మనుజ కుమారుడై మహితాత్మ ఏతించే లూకా సువార్తలో లోకమందు. దైవకుమారుడై దేవుడై వెలుగొందే యోహాను సువార్తలో యోగ్యుడేసు. పాప పంకిలాన నరుల బాప జీవ జుంటి తేనెలొలికి నోటి నుండి రక్షణానందముసుకి వీక్షించు నరుల మధుర ప్రేమ చూపే మాన్యుడేసు. ప్రియుడైన శిష్యుడైన యోహాను మొత్తం ఐదు పుస్తకాలు వ్రాశాడు. ఒకటి యోహాను సువార్త, రెండవది యోహాను రాసిన మొదటి పత్రిక, మూడవది యోహాను రాసిన రెండవ పత్రిక, నాలుగవది యోహాను రాసిన మూడవ పత్రిక, ఐదవది ప్రకటన గ్రంథం. ప్రియుడైన యోహాను ఆయనను గూర్చి ప్రపంచానికి ప్రకటన చేసిన విధం చూడండి. సువార్తలలో యేసే క్రీస్తు అని, పత్రికలలో క్రీస్తే యేసు అని, ప్రకటనలో యేసు క్రీస్తు ప్రభువు అని ప్రకటిస్తున్నాడు.
సువార్తలలో క్రీస్తునందును, పత్రికలలో క్రైస్తవుని యందును, ప్రకటనలో సంఘమందును గల దేవుని జీవమును వర్ణిస్తున్నాడు. సువార్తలలో క్రైస్తవ బోధను, పత్రికలలో క్రైస్తవ నీతిని, ప్రకటనలో క్రైస్తవ నిరీక్షణను కనపరుస్తున్నాడు. సువార్తలలో విశ్వాసాన్ని గూర్చి, పత్రికలలో ప్రేమను గూర్చి, ప్రకటనలో నిరీక్షణను గూర్చి వివరిస్తున్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తుని విశ్వసించి అంగీకరించి ఆయన రాకడ కోసం ఎదురు చూస్తున్న వారికి మొదట్లో సమయం సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువారును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులని, అలాగే చివరిలో ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు అని ప్రకటన గ్రంథంలో ప్రత్యక్షపరచబడిన ప్రభువు యోహాను ద్వారా ప్రకటించబడ్డాడు. శుభములతో వందనాలు.